హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నాలాంటి సిచ్యువేషన్ అందరైతే ఫేస్ చేస్తున్నారని అయితే నాకైతే అర్థమైంది. అలాంటి సిచ్యువేషన్ అయితే ఎవరికైతే రాకూడదని నేనైతే కోరుకుంటున్నాను. ఒకవేళ వస్తే ఎలాంటి మెడిసిన్స్ వాడుకోవాలనేది అయితే ఈ వీడియోలో అయితే మీకైతే పూర్తి వివరణ అయితే నేనైతే అందజేస్తాను. ఎందుకు ఇలా అంటున్నానంటే మన తెల్లపెట్ట అయితే గత ఇరవై రోజులకెళ్ళి అయితే రోగాన బారిన అయితే పడింది. మీ అందరికైతే మన షార్ట్ వీడియోలో అయితే తెలియపరుస్తూనే ఉన్నాను. సో దానికి ట్రీట్మెంట్ కూడా చేసుకున్నాను, మళ్ళీ దాన్ని యాక్టివ్ చేసుకున్నాను. సో ఆ ట్రీట్మెంట్ ఏంటనేది అయితే ఈ వీడియోలో అయితే పూర్తిగా అయితే వివరిస్తాను. అది ఇరవై రోజులు టైం పట్టింది నాకు రికవర్ చేసుకోవడానికి. సో చిన్న షార్ట్లో చెప్పలేను కాబట్టి నేనైతే ఈ వీడియోని అయితే రూపొందించాను. వీడియోని ఎండ్ వరకు అయితే చూడండి. ఈ వీడియోలో మీకు డే వన్ నుంచి నేను ఎలాంటి సిచ్యువేషన్స్ ఫేస్ చేశాను, ఎలాంటి ట్రీట్మెంట్ చేసుకున్నాను అయితే day one, day two, day three అలా చెప్పుకుంటూ అయితే పోతాను. మీరైతే శ్రద్ధగా అయితే వినండి. డే వన్ వచ్చేసి అయితే నేను మొదటగా ఫైండ్ అవుట్ చేసిన సిమ్టమ్ వచ్చేసి అయితే రెట్టలో అయితే ఫస్ట్ అయితే మార్పు వచ్చింది. మనకి ఎప్పుడైనా కోడి ఆరోగ్యంగా ఉన్నప్పుడు అయితే మనకైతే గట్టిగా అయితే రెట్టేస్తుంది కదా. ఈ కోడి ఎలాంటి రెట్టేసిందంటే మనకి వైట్గా ఉంటుంది కదా, ప్యూర్ వైట్గా, అలాగే లూజ్ లూజ్ మోషన్స్ అయితే పోయింది. అలాగే వచ్చేసి కళ్ళు ఉంటాయి కదా, కళ్ళు చిన్నగా చేసి మొత్తం కళ్ళల్లో వాటరు చిన్నగా అయిపోవడం ఇలాంటివి అయితే అబ్జర్వ్ చేశాను. వెంటనే నేను గ్రహించుకొని అయితే నా దగ్గరనే ఉన్న వెటర్నరీ హాస్పిటల్కి అయితే తీసుకుపోయాను. ఆ డాక్టర్ చూసి అయితే కొద్దిగా డయేరియా అలాగే వచ్చేసి సిఆర్డి ఉందని చెప్పిండు, కొరైజా అని కొందరు అన్నారు. సో వాళ్ళు సజెస్ట్ చేసింది ఏంటంటే ఎన్రోఫ్లాక్సిన్ డెక్సామెథసోన్ అయితే వేయించారు వేశారు డే వన్ డే టూ రోజు. తీసుకొచ్చిన తర్వాత నార్మల్గా నేనైతే ఇడ్లీ అయితే పెట్టేసుకున్నాను, హాఫ్ ఇడ్లీ అయితే పెట్టాను. సెకండ్ డే కూడా సేమ్ ఎన్రోఫ్లాక్సిన్ డెక్సామెథసోన్ కంటిన్యూ చేశాను. కొద్దిగా రికవర్ అయినట్టు అయింది, కళ్ళల్లో స్పష్టత అనేది వచ్చింది. అయితే డే త్రీ రోజు కూడా సేమ్ ఎన్రోఫ్లాక్సిన్ డెక్సామెథసోన్ అయితే ఇచ్చారు. ఇచ్చిన తర్వాతకి నేనైతే నాకు కొన్ని డౌట్స్ వల్ల నేను ఆ డాక్టర్ తోటి అయితే మాట్లాడాను. ఇలా లూజ్ మోషన్స్ పోతుంది సార్ అంటే ఆ డాక్టర్ నాకు చెప్పింది ఏంటంటే నువ్వు అనేది ఫస్ట్ అయితే ఫీడ్ అయితే ఆపన్నాడు. ఫీడ్ ఆపితే మరి కోడి ఎట్లా బతుకుతుంది సార్ అని అంటే ఆయన ఏం చెప్పిండంటే మనకు మజ్జిగ ఉంటుంది కదా, మజ్జిగ జిలగొట్టి ప్లస్ బెల్లం ముక్క ఏమన్నాడు. బెల్లం ముక్క ఎందుకు సార్ అని అడిగిన, బెల్లం ముక్క అనేది మంచి ఎనర్జీని ఇస్తుంది కోడిని, మనం ఫీడ్ పెట్టడం ఆపేసినాం కదా, సో బెల్లం ముక్క ఆ మజ్జిగలో అయితే కలపమన్నాడు. ప్లస్ నెబ్లాన్ పౌడర్ అనేది అయితే ఇచ్చిండు నాకు కొద్దిగా. ఆ నెబ్లాన్ పౌడర్, ఆ బెల్లం ముక్క, ఆ మజ్జిగ జిలగొట్టిన మజ్జిగని అయితే మన కోడి పిట్టకైతే తీసుకొచ్చి అయితే తాపాను. డే త్రీ డే ఫోర్ తాపాను, రిజల్ట్ అయితే లేదు. తర్వాత ఇంకా నేను హాస్పిటల్ పోవడం బంద్ చేశాను. మా ఫ్రెండ్ వెటర్నరీ షాప్ అయితే ఉంటాడు కదా, ఆయన డే ఫైవ్ రోజు కన్సల్ట్ అయితే రాజోబ్యాక్టమ్ ఇంజెక్షన్ అని ఉంటుంది, అది కూడా ఇచ్చాడు. నేనేం చేశాను, అది డే సిక్స్ డే సెవెన్ అయితే వేసాను. దానికి కూడా నాకైతే రిజల్ట్ అయితే కనిపించలేదు. ఈ పౌడర్ ఈ టైంలో నాకు యూట్యూబ్లో అయితే నేనైతే వీడియో చేసి పెడుతుంటే నాకు చాలామంది చాలా విధాలుగా అయితే సజెషన్స్ సొల్యూషన్స్ అయితే చెప్తున్నారు. ఈ టైంలో నేను ఏం చేశానంటే హోమియోపతి వాడేదా వాడదామనే ఉద్దేశంతో వెళ్ళైతే హోమియోపతిలో అడిగితే మాత్రం మా దగ్గర అర్సెనిక్ ఆల్బమ్ ఉంది కానీ ఇన్ఫ్యూజన్ లేదన్నారు. దానికి ఆల్టర్నేట్గా నాకైతే వెరాట్రమ్ ఆల్బమ్ అని అయితే చెప్పారు, తీసుకొని వచ్చాను. డే ఎయిట్ డే నైన్ అయితే వెరాట్రమ్ ఆల్బమ్ అలాగే వచ్చేసి అర్సెనిక్ ఆల్బమ్ అయితే ఇచ్చాను.
గంట గంట వ్యవధి టైంలో తీసుకొని అయితే రెండింటికి ఇచ్చాను. ఈ క్రమంలో ఈ టూ డేస్ వేసాను, రిజల్ట్ అని అనిపించలేదు. ఈ టైంలోనే మనకి మళ్ళీ కోడి పెట్టక అనేది అయితే సర్ది కూడా అటాక్ అయింది. ఇందులోనే ముక్కుల నుంచి చీమిడి కారడం. సో నేను నాకు ఓపిక నశించి నేను ఏం చేశానంటే మన జిందా తిలిస్మాన్ ఉంటుంది కదా, జిందా తిలిస్మాను అయితే నోట్లో అయితే పోసాను. నమ్ముతారో నమ్మరో కానీ చిన్నపిల్లలకి బేబీస్కి సర్ది అయినప్పుడు ఇన్హేలర్స్ పెడతారు కదా, ఆ ఇన్హేలర్ మిషన్ కూడా తీసుకొచ్చాను. మా మాకు తెలిసిన వాళ్ళ దగ్గర ఉంటే అది కూడా పెట్టేటోని. రోజుకు రెండు డే ఎయిట్ డే నైన్ ఇట్లా ఆ ఎర్ర ఎరట్రమ్ ఆల్బమ్, ఆ ఇన్ అర్సెనిక్ ఆల్బమ్ ఈ రెండు ఇచ్చేవాడిని. దాంతోపాటు సాయంత్రం పూట కాగానే ఇన్హేలర్ పెట్టడం కోడికి ముక్కు దగ్గర, అలాగే వచ్చేసి జిందా తిలిస్మాన్ అయితే ఈ రెండు రోజులు చేసి సర్ది కంట్రోల్లోకి వచ్చింది. అయితే ఇలాంటి క్రమంలో ఏమైందంటే కోడి అనేది అయితే లూజ్ మోషన్స్ అయితే పోయిందని చెప్పిన కదా, దాని ముడ్డి దగ్గర అయితే మొత్తం అయితే రెట్ అయితే అతుక్కపోయింది. సో నాకైతే యాస్టకు వచ్చేసింది, ఈ కోడి ఏంది రికవరీ కావట్లేదు ఏంది అనేది. ఇలాంటి టైంలోనే మళ్ళీ కొందరు అయితే కామెంట్ చేశారు, ఇట్లా శ్రీనివాస్ బ్రీడింగ్ ఫామ్ అని అయితే కాంటాక్ట్ కానంటే అన్నని కాంటాక్ట్ అయితే అన్న ఒక మంచి మెడిసినే చెప్పిండు నాకు. అన్నకు కూడా చాలా thanks. మన సిప్రోఫ్లాక్సిన్ టిండాజోల్ సిరప్ అనేది అయితే చెప్పిండు సజెస్ట్, అది తీసుకొని వచ్చాను. కాకపోతే ముడ్డి దగ్గర అనేది ఏంటంటే రెట్ అనేది అతకపోయి గట్టి గట్టిగా అయిపోయింది ఆడ. ఫస్ట్ మనం క్లో కోడిని క్లీన్ చేయాలనే ఉద్దేశం ఉండే నాకు. కొన్ని ఇంగ్లీష్ యూట్యూబ్ ఛానల్స్ కూడా చూశాను, మనకి వీకెండ్ కోడికి ఎలా చేస్తున్నారంటే వాళ్ళు బాగా చేయించేది. సో సజెస్ట్ మంచిగా ఉంది కానీ ఒకసారి అయితే ట్రై చేద్దామనే ఉద్దేశంతో మార్నింగ్ ఒకరోజు one point five M L tinidazole ఇచ్చి కొద్దిగా ఎండెళ్ళిన తర్వాత తొమ్మిది ఆ టైం ప్రాంతంలో అయితే ఒక బకెట్ తీసుకొని దాంట్లో అయితే బాగానే కొద్దిగా అయితే ఉప్పు అయితే బాగానే వేసుకున్నాను. అలా మంచిగా గోరువెచ్చని గోరువెచ్చని కానీ కొద్దిగా వేడిగా ఉన్నవి అయితే ఇచ్చుకున్నాను. కోడి కూడా ఫ్రెష్ అవుతుంది కదా స్నానం చేపిస్తా అనే ఉద్దేశంతో దాంట్లో అయితే ముంచి మంచిగా కోడిని అయితే క్లీన్ చేసి దాన్ని మంచిగా సబ్బు పెట్టి ఇట్లా క్లీన్ చేసి మంచిగా నీట్గా చేసి కోడిని ఎండకు కట్టేసేది నేను. త్రీ డేస్ ఎండకు కట్టేసిన అట్లా. ఈ టైంలో కూడా నేను ఫస్ట్ రెండు రోజులు one point five M L tinidazole ciprofloxacin సిరప్లు ఇచ్చుకుంటా దాన్ని ఒకరోజు బాగా బాగా చేసి నీట్గా చేసి ఎండకు పెట్టుకునే టైంలో మళ్ళీ ఫీడ్లో కూడా చేంజ్ అనేది చేశాను. ఆ ఫీడ్ ఏంటంటే ఆ మేత ఏందనేది అయితే చెప్తాను వినండి జాగ్రత్తగా. వెల్లుల్లి ఉంటాయి కదా, వెల్లుల్లి ఒక రెండు రెమ్మలు వేసి ఒక చిన్న చాయ్ గ్లాస్ ఉంటుంది కదా అందులో వేసి మనకు అలాగే వచ్చేసి అల్లము అలాగే మిరియాలు వామ మెంతులు వేసి మంచిగా బాగా దంచి బెల్లం కూడా బెల్లం కూడా ఎనర్జీ ఇస్తుంది కదా వేసి దాన్ని ఏం చేసిందంటే దాంట్లో కొద్దిగా వాటర్ యాడ్ చేసి కొద్దిగా గోధుమ పిండి వేసి నా దగ్గర ఉన్న ఫీడ్ ఉంటుంది కదా ఆ ఫీడ్ కూడా కొద్దిగా కలిపి మంచిగా ఉండలు లెక్క తయారు చేసి కోడికి తినబెట్టేటోని సాయంత్రం. ఈ క్రమంలోనే కొద్దిగా మెడికేషన్స్ అనేది ఏంటంటే మార్నింగ్ లేవగానే సిప్రోఫ్లాక్సిన్ టెండా tinidazole syrup one point five M L, ఒక గంట తర్వాత లివర్ టానిక్ టూ ఎంఎల్, అలాగే మళ్ళీ గంట తర్వాత వైమ్రాల్ ఇచ్చుకుంటా ఎండకు కట్టేసేటోని. ఫస్ట్ మార్నింగ్ ఎండకు కట్టేసుకుంటా మనకి ఈవినింగ్ వచ్చేసి మళ్ళీ సేమ్ త్రీ థర్టీ ఫోర్కి ఆ టైంలో మళ్ళీ దానికి ఏమన్నా పెట్టి లేకపోతే కుదిరినప్పుడు మధ్యాహ్నం ఫీడ్ పెట్టి మళ్ళీ త్రీకి ఇట్లా సిప్రోఫ్లాక్సిన్ టిండాజోల్ సిరప్, గంట తర్వాత liver tonic two M L, evening మళ్ళీ ఒక గంట తర్వాతకి వైమ్రాలు లేదా వింబూస్ట్ ఏది ఉంటే అది అది ఇట్లా ఇచ్చుకుంటూ వచ్చిన తర్వాత క్యూర్ అవ్వడం స్టార్ట్ అయింది. మంచిగా క్యూర్ అయిపోయింది. మంచిగా ఉప్పు వాటర్లో స్నానం చేయించినాక ఇంకా మంచి రిజల్ట్స్ వచ్చినాయి నాకు. అది ఫ్రెష్గా అయింది, కొద్దిగా నీట్గా అయింది, తిరగడం మొదలుపెట్టింది. కానీ నాకు లాస్ట్కి వచ్చే వరకు ఏమైందంటే నా కోడికి కళ్ళు అనేవి పోయాయి. అది ఏందో నాకు అర్థం కాలే, కళ్ళు ఎందుకు పోయినాయి అర్థం కాలే. మళ్ళీ మీరు నిన్న పెట్టిన షార్ట్ వీడియోస్ అయితే చూడొచ్చు. మళ్ళీ పోయి ఆప్టిసెట్ అనేది ఒక ట్యాబ్లెట్స్ తీసుకొచ్చి విటమిన్ ఏ ఇంజెక్షన్ తీసుకొచ్చి అలాగే వచ్చేసి ప్రెడిన్సోల్ అని ఒక ఇంజెక్షన్ తీసుకొచ్చి అయితే వేసాను. చూడాలి అది ఎంతవరకు దారి తీస్తుందో, కళ్ళు వస్తాయో రావో అయితే తెలియదు. చాలామంది అంటారు నన్ను సచ్చ కోడికి ఎందుకు ఎంత పెడుతున్నావు అనేది. కాదు, ఆ ఉద్దేశం అది కాదు. మన ఫామ్ మొదటి నుంచి ఆ కోడింది. ఇంకొకటి ఏంటంటే ఈ సిచ్యువేషన్ వచ్చినప్పుడు ఈ సిచ్యువేషన్ నేను ఇంతకుముందు ఫేస్ చేయలేదు, నేను ఇప్పుడు ఫేస్ చేశాను. అందుకనే పట్టుదలతోటి నేనైతే దాన్ని రికవర్ చేశాను. నాకు వల్ల ఇప్పుడు ఈ వీడియో చేయడం వల్ల పది మంది చూసినా ఆ పది మందిలోకి ఎప్పుడైనా వాళ్ళు ఈ సిచ్యువేషన్ ఫేస్ చేసినప్పుడు వాళ్ళు కూడా క్యూర్ చేసుకుంటారు కదా. సో ఆ ఉద్దేశంతో నేనైతే కోడిని అయితే వదిలేసుకోలేదు. ఇప్పుడు కూడా ఏం వదిలేసుకోను, ఎంత ఖర్చు అయినా సరే నేనైతే ముందుకు పోతూనే ఉంటా. చూడాలి అది ఎప్పుడు కళ్ళు వస్తాయా రావా అనేది నాకు డౌట్ ఉంది. కళ్ళు రావాలని అయితే ఆ దేవుని అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. వీడియో ఒకవేళ ఇన్ఫర్మేషనల్గా అనిపించి మీకు ఎప్పుడైనా యూజ్ఫుల్గా అనిపిస్తుంది అనిపిస్తే ఒక చిన్న లైక్ చేయండి, అంతే. ముందు మరిన్ని వీడియోస్ తోటి అయితే మీ ముందైతే ఉంటాను.